Hi all, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజు మన recipe tasty and healthy dry fruit milk shake. దీని తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి కావలసిన పదార్థములు 7 లేదా 8 వాల్నట్స్, 4 ఖర్జూరాలు, 4 అంజీరాలు, 20 పిస్తా పప్పులు, 4 లేదా 5 జీడిపప్పులు, గుప్పెడు గుమ్మడి విత్తనాలను యాడ్ చేశాను. అలాగే ఒక 20 బాదంలను సపరేటు గిన్నెలో నానబెట్టాలి. ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే బాదంలు నానిన తర్వాత వాటి తోలును తీసి మనము మిల్క్ షేక్ కోసం వాడుకోవాలి. అందుకోసమని సపరేట్గా నానబెడితే ఈజీగా ఉంటుందని ఇక్కడ సపరేట్గా నానబెడుతున్నాను. ఇక్కడ మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ను నీళ్ళతో 2 లేదా 3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని అవి నానేంత వరకు నీళ్లు పోసి నానబెట్టాలి. ఇక్కడ మనము నానబెట్టే నీళ్లను రేపు ఉదయం మిల్క్ షేక్లో కూడా అలాగే వాడుకోవాలి. అందుకోసమని ఇప్పుడే డ్రై ఫ్రూట్స్ను నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ dry fruit milk shake వల్ల మనకు ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో ఉన్న న్యాచురల్ షుగర్స్ మనకు ఇన్స్టెంట్ ఎనర్జీని అందిస్తాయి. అలాగే ఇవి మన రోగనిరోధక శక్తిని కూడా పెంపొందిస్తాయి. మన స్కిన్, హెయిర్, నెయిల్స్ వీటి గ్రోత్కు చాలా ఉపయోగపడతాయి. మరుసటి రోజు ఉదయం ఈ డ్రై ఫ్రూట్స్ను మొత్తం అంతా మిక్సీ జార్లో తీసుకోవాలి. నీళ్ళలో కూడా అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి నీళ్ళతో సహా తీసుకోవాలి. తరువాత నానబెట్టిన బాదంను వాటి స్కిన్ను పీల్ చేసేసి వాటిని కూడా అందులోకి యాడ్ చేయాలి. ఇప్పుడు మనము 2 అరటి పండ్లను తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిక్సర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఉపయోగించిన డ్రై ఫ్రూట్స్ అన్నింటిలోనూ గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. అలాగే అరటిపండులో ఉన్న మెగ్నీషియం మన హెల్త్కు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తున్నాను. ఈ పాల నుంచి మనకు కాల్షియం లభిస్తుంది. కొందరు ఈ పాలకు బదులుగా ఆల్మండ్ మిల్క్ అండ్ సోయా మిల్క్ను వాడుతారు. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకొని తాగడానికి వీలుగా ఉండేటట్లుగా కావలసినంతగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ స్మూతీ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మన tasty and healthy milk shake ready. దీనిని గ్లాస్లోకి సర్వ్ చేసుకొని అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఇది పెద్దలకే కాదు పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. దీంట్లో ఉన్న న్యాచురల్ షుగర్స్ మనకు చాలా ఎనర్జీని ఇస్తాయి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching.